సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మను నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరాం. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథ పఠనంలో ఈ రోజున సర్పం బారి నుంచి కాపాడటం సన్నివేశాలని చదువుకుంటున్నాం. బలరామకృష్ణులు గోపబాలకులతో కలిసి వ్రేపల్లె చెంతనే ఉన్న వనాలలో ఆటలాడుతున్నారు. ఆ సమయంలో కంసుని చేత పంపబడిన అఘుడనే రాక్షసుడు అక్కడికి వచ్చాడు. ఆ అఘాసురుడు బకుడికి పోతనకు తమ్ముడు. తన అగ్రజులు వ్రేపల్లెలోని ఒక నల్లనయ్య చేత సంహరింపబడ్డారని తెలుసుకుని ఎలాగైనా ఈ గొల్లపిల్లవాని అంతు కనుక్కోవాలనే నిశ్చయంతో అఘుడు అక్కడకు చేరుకున్నాడు. అతడు పెద్ద కొండ చిలువ ఆకారం ధరించాడు. కృష్ణుణ్ణి అంతమొందించాలని పన్నాగం పన్నాడు. కుదరలేదు. చివరకు గోపాలురంతా కృష్ణునికి ఆప్తులు కాబట్టి ఆ గోపాలకులను పట్టుకుంటే కృష్ణుడు దగ్గరకు వస్తాడని అఘాసురుడు భావించాడు. గొల్లపల్లెకు వెళ్లే దారిలో అడ్డంగా పడుకున్నాడు. గోపబాలురు ఆ దారినే వస్తున్నారు. ఈ కొండ చిలువ దారికి అడ్డంగా ఉండటం చూశారు కూడాను. అయినా బకుణ్ణి చంపిన కృష్ణుడు మనకు అండగా ఉన్నప్పుడు ఈ పాము మనల్ని ఏం చేస్తుంది? ఒకవేళ ఏమైనా చేస్తే బకుడికి పట్టిన గతే దీనికి పడుతుంది అని దాన్ని దాటి వెళ్ళటానికి ప్రయత్నించారు. కానీ అది నోరు తెరుచుకుని ఉండడం వల్ల గోగణంతో సహా గోపాలురు బిలంలాగా ఉన్న దాని నోట్లో ప్రవేశించారు. కానీ కృష్ణుని కోసం ఎదురు చూస్తున్న అఘుడు ఆ బాలును ఏమీ చేయలేదు. కదలక మెదలక అలాగే ఉండిపోయాడు. కృష్ణ పరమాత్ముడు అది చూచి, అయ్యో, వీరు నా మీద విశ్వాసంతో నిర్భయంగా అజగరం నోట్లో ప్రవేశించారే అనుకుని అది తన కోసమే వేచి ఉన్నదని గ్రహించి ఆ పాము నోట్లో ప్రవేశించాడు. తాను కూడా తన దివ్యశక్తితో తన శరీరాన్ని పెంచి దానికి ఊపిరాడకుండా చేసి ఆ సర్పాన్ని హతం చేశాడు. ఆ సర్పం కడుపులో మృత్యుప్రాయులయ్యున్న గోపకులపై కృష్ణుడు తన కారుణ్యామృత ధారల్ని కురిపించి వారిని అందరినీ బ్రతికించాడు. ఇది కృష్ణావతారంలో సర్పం బారి నుంచి గోపబాలకులను రక్షించిన సన్నివేశం. పుట్టపర్తిలో ఒకనాటి తెల్లవారుజామున భగవాన్ బాబా చిత్రావతి నది స్నానానికి వెళ్ళి తిరిగి వస్తున్నారు. ప్రక్కనే సుబ్బమ్మ గారు ఇంకా చాలా మంది భక్తులు కూడా ఉన్నారు. ఇంకా చీకటిగానే ఉన్నది. ప్రశాంతి నిలయం మందిరానికి స్వామి కన్నా ముందుగా వెళ్ళి స్వామికి హారతి ఇవ్వాలని వారిలో ఒక భక్తురాలు ఆ చీకటిలో స్వామిని దాటి గబగబా ముందుకు వెళ్ళింది. వెనకనే నడుస్తున్న స్వామి ముందు దారిలో ఒక పాము ఆమెను కాటు వేయడానికి సిద్ధంగా ఉన్నదని తెలుసుకుని త్వర త్వరగా నడిచి సరిగ్గా సర్పం ఉన్న చోట ఆమెను దాటి ముందుకు వెళ్ళారు. ఆ సర్పం స్వామిని కాటు వేసింది. వెంటనే స్వామి తన ప్రక్కనే ఉన్న భక్తునితో, నన్ను పాము కాటు వేసింది, నా శక్తిని నీవు తీసుకో అంటూ నేల మీద స్పృహ లేకుండా పడిపోయారు. తన ప్రక్కనే ఉన్నటువంటి భక్తునితో చెప్పారు తన శక్తిని తీసుకోమని. చుట్టూ ఉన్న భక్తులంతా స్వామిని ఆ స్థితిలో చూచి చలించిపోయారు. స్వామి నోటి వెంట నురుగు రాసాగింది. సర్వశక్తిమంతుడైన స్వామి తన శక్తిని మరొకరికి తీసుకొనమని ఇచ్చి అలా పడిపోవటం వారికి ఏమీ అర్థం కాలేదు. కొందరు భక్తులు స్వామి తల్లిదండ్రులకు చెప్పడానికి పరుగులు తీశారు. మరికొందరు భక్తులు మంత్రవాది కోసం ఎదుకసాగారు. స్వామి ఎవరికైతే శక్తిని ప్రసాదించారో ఆ వ్యక్తి ఏమి చేయాలో తెలియక స్వామి అన్నట్లుగా హస్తచాలనం చేశాడు. అతని చేతిలోకి విభూతి వచ్చింది. అతడు ఆ విభూతిని పాము కాటు వేసిన చోట రుద్దాడు. కొంచెం విభూతిని నీళ్లలో వేసి స్వామి చేత త్రాగించాడు. భగవాన్ బాబా లేచి కూర్చున్నారు. ఆయన శక్తి తిరిగి ఆయనకు చేరింది. భయాందోళనలతో స్వామి తల్లిదండ్రులు, మంత్రవేత్త మరికొందరు అక్కడికి చేరుకున్నారు. ఇంతలో స్వామి యథాస్థితిని పొంది ఆనందంతో కనిపించారు. విజయవాడ ప్రక్కనే ఉన్న గొల్లపూడి గ్రామంలో బేబీ గారు అనే స్వామి భక్తురాలు ఉన్నారు. ఆమె నిత్యం శ్రీ సత్యసాయి భగవానుని నామస్మరణ చేస్తూ ఉండటం వల్ల స్వామి అపారమైన అనుగ్రహంతో ఆమె కుటుంబాన్ని కాపాడిన ఒక సన్నివేశం. ఆమె అల్లుడు పరమేశ్వరరావు గారికి ఒక చిన్న కారు ఉంది. దానిని ఆయన అద్దెకు తిప్పుతుంటారు. ఒక రోజున ఒక పశువుల డాక్టర్ గారు ఆ కారును గుంటూరు వెళ్లి రావడానికి మాట్లాడుకున్నారు. సమయానికి డ్రైవరు లేకపోవడం వల్ల పరమేశ్వరరావు గారే కారు నడపడానికి సిద్ధమయ్యారు. ఇద్దరూ గుంటూరులో ఆ డాక్టర్ గారి బంధువు ఇంటికి చేరుకున్నారు. అది తెల్లవారుజాము సమయం. డాక్టర్ గారు ఇంటి లోపల ఉన్నారు. ఎంతలో పరమేశ్వరరావు గారు కాలకృత్యాలు తీర్చుకుని వద్దామని ఊరు బయటకు వెళ్లి తిరిగి వస్తున్నారు. కాలిపై ఏదో కుట్టినట్లయింది. ఏదోలే అనుకుని తిరిగి వచ్చి కారులో కూర్చుని కాఫీ త్రాగుతున్నారు. క్రమంగా శరీరం అంతా స్వాధీనం తప్పుతున్నట్లు అయింది. నాలుక లోపలకు గుంజుతున్నట్లయింది. ఇంతలో ఆ డాక్టర్ గారు వచ్చి కారులో కూర్చున్నారు ప్రయాణానికి. అప్పుడు పరమేశ్వర తన పరిస్థితిని తెలియజెప్పడానికి నోట మాట కూడా రాక పెన్ను తీసుకొని చేతి మీద రాసి చూపించారు. ఏమని? నాకు స్వాధీనం, నాలుక స్వాధీనం కావడం లేదు నాకు. ఆయన వెంటనే పరమేశ్వరరావు గారిని ఒక మెడికల్ షాప్ యజమాని దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆ యజమాని వెంటనే తన షాపులో ఉన్న నాలుగు వేల రూపాయలు జేబులో వేసుకుని పరమేశ్వరరావు గారిని తీసుకుని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు చేరుకున్నారు. వాళ్ళు జనరల్ హాస్పిటల్కి వెళ్ళమంటే ఇద్దరు జనరల్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆ మెడికల్ షాప్ యజమాని ఆదుర్దాతో అక్కడ కనిపించిన డాక్టర్లందరినీ ఆయన బ్రతికించమని ఇస్తానని ప్రార్థించసాగాడు.
అప్పటికే పరమేశ్వరరావు గారి ఒంటి రంగు మారిపోతున్నది. శ్వాస సరిగా ఆడటం లేదు. నోటి వెంట నురుగు రాసాగింది. ఆ పరిస్థితిలో కొందరు మిత్రులు ఫోన్ ద్వారా విషయం తెలుసుకుని గొల్లపూడి వచ్చి పరిస్థితి పూర్తిగా చెప్పకుండగా బేబీ గారి కుమారుణ్ణి తీసుకుని వచ్చారు. హాస్పిటల్ దగ్గర హాస్పిటల్ డాక్టర్ వచ్చి పరమేశ్వరరావు గారి పరిస్థితి చూచి పెదవి విరిచి వెళ్ళిపోయాడు. తరువాత ఆయనను శవాలను ఉంచే గదికి తరలించారు. ఆ సమయంలో తెల్లని దుస్తులతో ఉన్న ఒక డాక్టర్ వచ్చి, అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయారన్నమాట, వీళ్లకు కావలసింది డబ్బులే కానీ వైద్యం చేయటం కాదు అంటూ గబగబా మరొక ఇద్దరు డాక్టర్లను ఇద్దరు నర్సులను గట్టిగా పిలిచి పరమేశ్వరరావు గారిని అప్పటికప్పుడు ఒక వార్డులోకి తెప్పించి ఆ గదిలో ఆ ముగ్గురు డాక్టర్లు ఆయనకు శరీరమంతా మర్దన చేయసాగారు. వారిలో ముఖ్యమైన ఆ డాక్టరు ఆయన గుండె దగ్గర చాలాసేపు మర్దన చేసి ఆక్సిజన్ సిలిండర్ ట్యూబును అమర్చి వెళ్ళిపోయారు. గొల్లపూడిలో ఉన్న తల్లి కూతుళ్లకు విషయం అర్థం కాక ఆందోళనతో ఉన్నారు. విషయం తెలిసి వారు ఆదుర్దాతో గుంటూరు చేరుకున్నారు. దుఃఖ సముద్రంలో ఉన్న ఆ ఇద్దరికి సాయి భగవాను నామస్మరణ తప్ప వేరే ఆధారమే లేదు. ఒకటి రెండు రోజులు గడిచాయి. ఆ రోజు గురువారం. ఆ రోజు సాయంత్రం ఆ ప్రధానమైన డాక్టర్ వచ్చారు. ప్రక్కనే ఇద్దరు డాక్టర్లు ఇద్దరు నర్సులు ఉన్నారు. ఆయన వస్తూనే, ఏం పరమేశ్వరరావు, ఎలా ఉన్నది, శ్వాస ఆడుతున్నదా అని అడిగి నిదానంగా ఆక్సిజన్ ట్యూబ్ను తీస్తూ, ఎప్పుడు శ్వాస సరిగా ఆడటం లేదనిపిస్తే అప్పుడు దీన్ని అమర్చమని ఈ డాక్టర్లను అడుగు, ఏ సహాయం కావాల్సినా ఈ నర్సులను పిలువు, ఇక్కడ అంతా డబ్బు కోసమే కానీ వైద్యం చేసే డాక్టర్లు లేరు అంటూ బేబీ గారి వైపు చూచి, ఇక్కడ ఎవరికీ ఒక్క పైసా ఇవ్వకండి అన్నారు. ఇంతలో నర్సు ఏవో కాగితాలు తీసుకుని రాగా వాటిపై ఆయన సంతకం చేసి వెళ్ళారు. డాక్టర్లను గురించి ఇలా అధికార స్వరంతో మాట్లాడేటప్పటికీ బేబీ గారు ఈయన ఎవరై ఉంటారా అని ఆలోచించి, ఆయన ఒకవేళ భగవాన్ బాబా అయి ఉంటారా అని ఒక క్షణం అనుకున్నారు. వెంటనే ఆ డాక్టర్ గారిని ఆమె అనుసరించారు. ఆ డాక్టర్ గారు ఆ వరండాలో కొంత దూరం వెళ్ళి మలుపు తిరిగారు. ఆ వరండా మలుపు వరకు వెళ్ళి చూస్తే ఆయన అక్కడ కనిపించలేదు. అప్పటికి పరమేశ్వరరావు గారికి శ్వాస బాగా ఆడుతున్నది. కానీ ఆయనకు ఒక వ్యక్తి నలుగురుగా కనిపిస్తున్నారు. ఆ మర్నాడు ఒక వ్యక్తి ఇద్దరుగా కనిపించారు. అలా క్రమంగా పాము కాటు విష ప్రభావం తగ్గి క్రమంగా నాలుగైదు రోజులలో ఆయన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందారు. ఇక్కడ ఉన్న ఇద్దరు డాక్టర్లను పరమేశ్వరరావు గారికి ఆక్సిజన్ అమర్చిన ఆ డాక్టర్ ఎవరు అని అడిగితే ఆ డాక్టర్లు ఇద్దరు, ఆ నర్సులు కూడా తమకు ఆ విషయమే తెలియదు అన్నారు. కేస్ షీట్ మీద ఉన్న సంతకాన్ని పరిశీలించారు అందరూ.
ఇందులో డాక్టర్ రాఘవరావు అని ఉన్నది. విచారిస్తే హాస్పిటల్లో ఆ పేరుతో డాక్టర్ ఎవరూ లేరు అని తేలింది. భగవాన్ బాబా అపారమైన కరుణతో ఆపద్బాంధవుడై ఆదుకున్న వృత్తాంతం ఇది. ఇలా పాము కాటు నుంచి పరమేశ్వరరావు అనేటువంటి టాక్సీ ఓనర్ డ్రైవర్ని రక్షించినటువంటి సన్నివేశం మరొక చిన్నది ఉన్నది. నాకు తెలుసు, మీకు తెలియదు. ఈ యోగాన్ని అనగా కర్మ సన్యాస యోగము అని నాలుగవ ఆ అధ్యాయం ఉన్నది కదండి భగవద్గీతలో, అది కృష్ణుడు చెప్పినటువంటి విషయం మనకు తెలిసిందే.
ఐదు ఐదవది
ఈ యోగాన్ని పూర్వం నేను సూర్యునికి బోధించాను, నీవు నాకు భక్తుడవు కనుక ఆ పురాతనమైన రహస్యాన్ని నీకు ఈనాడు చెప్పాను అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికాడు ఆ నాలుగవ అధ్యాయం చెప్పి. అప్పుడు అర్జునుడు, కృష్ణ, నీవు ఈ ద్వాపరయుగం చివరి కదా జన్మించింది, సూర్యుడు సృష్టి ఆరంభంలో కూడా కదా జన్మించింది, నీవు ఇది వరకు సూర్యునికి బోధించడం ఎలా సాధ్యం అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు అర్జునునితో తన నిజతత్వాన్ని ఇలా విశదీకరించాడు.
ఆత్మ సంయోగం, అది ఆత్మ సంయోగం.
బహూని మే వ్యతీతాని జన్మాని తవచార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నీకు నాకు ఇంతవరకు అనేక జన్మలు గడిచాయి ఇద్దరికీ కూడా. ఆ జన్మలను అన్నింటినీ నేను ఎరుగుదును, నీవు ఎరుగవు. నేను పుట్టుక లేని వాణ్ణి, అపారమైన శక్తి సంపన్నుణ్ణి, సమస్త ప్రాణులకు ఈశ్వరుణ్ణి. అయినప్పటికీ ప్రకృతిని స్వాధీనంలో ఉంచుకుని నా మాయా ప్రభావంతో, నా సంకల్పంతో నేను అవతరిస్తున్నాను అనేటువంటి సన్నివేశం భగవద్గీత చెప్పినప్పుడు గీత చెప్పినప్పుడు జరిగింది, నాలుగో అధ్యాయం ఏదో శ్లోకంలో. ఇది స్వామి విషయంలో ఒకసారి ఒక వ్యక్తి స్వామి స్వామి మీరు భగవదవతారులా అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా స్వామి, అవును, నేనే కాదు, మీరందరూ అవతార రూపులే. రక్తమాంసాలతో కూడిన ఈ శరీరం అనే కవచం ధరించిన దివ్యతత్వాలే. నాకు మీకు ఎన్నో జన్మలు గడిచిపోయాయి. అయితే ఆ విషయం నాకు తెలుసు, మీకు తెలియదు. మీరు జన్మ జన్మాంతర కర్మ ఫలంగా ఈ శరీరంలో అవతరించారు. అయితే నేను నా సంకల్ప బలంతో ఈ శరీరాన్ని స్వీకరించాను. మీరు మీ శరీరాలలో త్రిగుణాలు అనే త్రాళ్లతో బంధింపబడ్డారు. నేను గుణాతీతుణ్ణి, బంధరహితుణ్ణి.
శాంతమైన
మీరు కోరికలతో అటు ఇటు చలిస్తారు. మిమ్మల్ని కోరికలు లేని నిశ్చల స్వభావులుగా చేయాలనే కోరిక తప్ప నాకు కోరికలు లేవు. నేను అవతరించినది ఎన్నో మహత్తర కార్యములు నిర్వహించటానికి, మానవలోకాన్ని ఉద్ధరించటానికి, మానవులందరినీ సత్య ధర్మ శాంతి ప్రేమ మార్గంలో నడిపించి వారిని గమ్యస్థానము చేర్చటానికి అన్నారు సత్యసాయిబాబా ఆ భక్తునితోటి. సాయిరామండి. అయిపోయింది.
ఉంది, ఇది ఆపండి.